ఇది చూడు ఎట్లా వరుతుంది. దీన్ని కోసుకొని తింటానే అట్లా వస్తున్నావు. ఎంత భయం చూడు దానికి. పొట్టిదానా కొడతానే ఉంది పట్టుకపోగలనని. ఓనర్ లేరు, ఆవును చూడనీకి వచ్చిన చూద్దామని వస్తే ఆ కోడి ఒరుతూనే ఉంది. ఈ ఆవును కొనుక్కుందామని చూస్తున్నా. ఎట్లుంది, బాగుందా? వస్తావా మా ఇంటికి? వస్తావా? ఎట్లా వస్తున్నావా? అరే ఈ ఆవును కొనుక్కుందామని చూస్తున్నా. 30,000 చెప్తుండు. ఏ వదలకే నీ అమ్మ వదలక్, కోసుకొని తింటా చూడు. ఒకటి ఈడ, ఒకటి ఈడ.
ఈ ఓనర్ లేడు, దొడ్లో ఆవును చూడనీకి వచ్చిన కొందామని. ఆ కోళ్ళు ఒర్రుతూనే ఉన్నాయి. ఇది సేపు ఇడిచింది, పొద్దున విండలేదు. ఇప్పుడు వింతడేమో అన్న. పాలు గారిపోతున్నాయి దీనికైతే,
దాన్ని కూడా ఇప్పుడే విండేసే రాదన్న, సేపు ఇడిచింది అది.
చుక్క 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 గారిపోతున్నాయి. దానికి కూడా బాధ అయిపోతుంది, పాలు ఎక్కువై.
కారిపోతున్నాయి దాని పాలు.
ఇప్పుడు ఆవును విన్నాక మళ్ళీ దీన్ని వింతాడు.
ఆవులకి ఎప్పుడప్పుడు వింటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే అవి ఇట్లా పానం కూడా తట తట అని రొమ్ములు గడ్డగట్టి
అయితే నేను కొనుక్కుందామని చూస్తున్నా కానీ దూడ లేదు నాకు, దూడ ఉన్నది కావాలి. దూడ ఉంటే కొంచెం నాకు దూడలంటే చాలా ఇష్టము, అందుకే దూడున్నది చూసుకుందామని.
జ్వరం వస్తుంది అవిట్లకు.
దీని దగ్గర అయితే పాలు లేవు, దూడ కూడా లేదు.
వీళ్ళిద్దరూ బాయ్స్ గర్ల్స్ వీళ్ళిద్దరు, కానీ దూడ లేదు.
ఈ రెండు ఉన్నాయి కానీ
చాలా బాగున్నాయి చూడముచ్చటగా జంట, కానీ దూడ లేదు.
ఈ అన్న ఈ ఆవు పాలు పిండుతుండు, మళ్ళీ మూడో రోజు కట్టేసి పిండుతుండు ఈ అన్న.
ఇలా పోసేస్తాం.
అట్లనే సేమ్ కాలు కట్టేసి పిండుతుండు.
మెల్ల మెల్ల కూర్చో.
ఇట్లనే అంత పొందగా కూర్చొని పిండుతుండు. అట్లా అలవాటు అయితే అంత మంచిగా కూర్చొని పిండొచ్చు అనుకో.
నువ్వేం భయపడకు తల్లి, బంగారు తల్లి.
ఇక అలవాటు కాకపోతేనే కష్టం. జర మేత మేస్తలే, మేత బాగా మేస్తే బాగుంటుంది. ఆకలి పౌడర్ వేసినాం, బలసూది ఇచ్చినాం, తింటే చూడాలి.
అన్న అయితే ఇప్పటికీ భయపడడు, మంచిగా కూర్చొని వండుతాడు.
ఇక బాగా తింటుంటే పాలు ఎక్కువ అవుతాయి.
మాకైతేనేమో జర కూర్చోవాలి లేవాలంటే అమ్మ కాళ్ళ నొప్పి, దబ్బుని లేవలేము కూర్చోలేము.
ఇది మూడో రోజు పిండేస్తుండు దీనిది ఆవుని.
ఇది సాయంత్రం
ఇది
మళ్ళీ సాయంత్రం ట్రై చేస్తుండు, ఇస్తుందా అని చూస్తుండు, కానీ అది ఇచ్చేటట్టు లేదు.
అన్న కొట్టకన్న కొట్టకు. అది
తన్నగలదని భయపడుతుండు అన్న.
అవు మళ్ళీ ఒక్కరోజు మరల పడ్డాయంటే పాలు ఇది అయిపోతాయి. ఏమన్నా పెడితే జర ముంగట ఏమన్నా వేస్తే మంచిగా ఇస్తుంది అన్న పాలు. జర అంతే ఏదన్నా మేసుకుంటే నాకుకుంటున్నా తింటుంది.
ఇంకా కుట్టో దానో వేస్తాడు, వేసి చూస్తాడు, ఇవ్వకపోతే ఇంకా లోపల కట్టేసి ఇక పిండుతాడు.
అలవాటు అయ్యేదాకా కష్టం ఉంటాయి కొత్త ఆవులు.
ఇంక దీనిది అయిపోయింది, పిండేసిండు, లోపల కట్టేసి పిండిండు. ఇప్పుడు నెక్స్ట్ ఆవును పిండుతాడు. ఇక దీనికన్నా అదే ఎక్కువ పాలు ఇస్తుంది. ఇది ఇంకా తినలేదు, అలవాటు కాలేదు, పాలు తక్కువ ఇచ్చింది. దాని దగ్గర పాలు మస్తు ఉన్నాయి,
ఇది మరి ఏంటి దీనికి ఏం అలవాటు ఉందో ఏమో.
కానీ ఏమనదు, చాలా అమాయకురాలు ఆవు, చాలా మంచిది. దాన్ని ఎర్రావు అంటారు. ఇక అన్న పిండుతూనే ఉండు. దానివి దీనివి కలిసి బకెటెడ్ అయిపోయినాయి పాలు. ఆవు చాలా మంచిది. ఇంకా ఇస్తూనే ఉంది పాలు మస్తు. 10 లీటర్లు ఉన్నాయి దాని దగ్గర ఇంకా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎన్ని లీటర్లనా ఇది? 10?